మెదక్ జిల్లా హవేలీ ఘనపూర్ మండల బూరుగుపల్లి గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యా బోధనలు చేస్తున్న ఇంగ్లీష్ ఉపాధ్యాయుడు నరేంద్ర నాయక్ అనే వ్యక్తి పాఠశాల ప్రాంగణంలో సరస్వతీమాత విగ్రహం ఉండకూడదని, అలాగే ప్రార్థన అనంతరం జై హింద్ అనే నినాదం ఇవ్వకూడదని, పాఠశాలలో జాతీయవాదులు, స్వతంత్ర సమరయోధుల విగ్రహాలు, చిత్రపటాలు ఉండకూడదని ఆంక్షలు విధిస్తూ తీసివేయడం జరిగిందని, గత కొంతకాలంగా విద్యార్థులను దేశద్రోహులుగా, దేశ వ్యతిరేక శక్తులుగా తయారు చేయడానికి ఆయన ప్రయత్నిస్తున్నాడని, జాతిపిత మహాత్మా గాంధీకి భరతమాత మధ్య సంబంధం ఏమిటని తప్పుగా మాట్లాడుతూ విద్యార్థుల ముందు అపహేళన చేస్తూ మాట్లాడిన సదరు ఉపాధ్యాయుని తక్షణమే విధుల నుండి తొలగించాలని బీజేవైఎం నాయకులు డిమాండ్ చేశారు. ఈ విషయంపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తూ వెంటనే చర్యలు చేపట్టాలని కోరారు.
టీచర్లను దేశద్రోహి, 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 దేశద్రోహి. అందరికీ నమస్కారం. ఈరోజు మెదక్ జిల్లా హవేలీగన్పూర్ మండల్ బురుగుపల్లి గ్రామానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్న సమస్య ఏంటి అంటే, ఒక రాజకీయానికి సంబంధించిన వ్యక్తి, ఆయనకి రాజకీయమే కావాలి, చదువు చెప్పడము చదువు నేర్పించడం అవసరం లేదు. ఒక సంస్థలో ఉండి నేను ఈ సంస్థను అభివృద్ధి చేసుకోవాలి, నా సంస్థనే ముందుండాలని చెప్పేసి ఇక్కడ ఉన్న టీచర్స్ తోటి గొడవ పెట్టుకోవడము, విద్యార్థులతోటి వాళ్ళని మానసికంగా హింసించడము, ఎట్లా అంటే జై హింద్ అనద్దు, ప్రార్థన తర్వాత సైనికులు కానివ్వండి ప్రతి ఒక్కరు జై హింద్ అంటాడు. అది రాజ్యాంగంలో ఉన్న అసెంబ్లీలో కూడా జై హింద్ అనే పిలుస్తారు. అట్లాంటిది జై హింద్ అనే వర్డ్నే వాడొద్దు, జై హింద్ అంటే తప్పు అని చెప్పేసి చిన్న వయసులో చిన్న చిన్న పిల్లలకి విషం నూరిపోతుండు అతను అతను. అలాగే సరస్వతి మాత విగ్రహము సరస్వతి దేవాలయం లాంటి పాఠశాలలో ఉండకూడదని చెప్పేసి తీసివేయాలని చెప్పేసి మిగతా వాళ్ళపై ఆంక్షలు విధిస్తుండు. అతను ఎవరు ఫస్ట్ సరస్వతి మాత విగ్రహం పాఠశాలలో ఉండొద్దు అని చెప్పి చెప్పడానికి? అలాంటి వ్యక్తి దేశానికి చాలా ద్రోహి, దేశానికి సంబంధించిన ఇత వ్యవస్థని మొత్తం నాశనం చేయడానికే ఈ నరేందర్ నాయక్ అనే వ్యక్తి ఉండడం జరిగింది. ఇతను నేను పీజీ చేసిన అని చెప్పుకుంటుండు. ఏం నేర్పించింది నీ పీజీ? ఏం ఏం నేర్పించింది నీ విద్యా బోధనలు? మీరు పిల్లలకి ఏం నేర్పిస్తున్నా అని చెప్పేసి సూటిగా ప్రశ్నిస్తున్నాం. రవీందర్ నాయకే కాదు, ఈ బురుగుపల్లి స్కూల్లో కొంతమంది కంకణాలు తీసేస్తున్నారు. కంకణాలు తీసేసి పిల్లలకి ఒక ధర్మానికి వ్యతిరేకంగా అతన్ని తయారు చేస్తున్నారు. కొంతమంది మహిళలపై, చిన్న చిన్న టెన్త్ క్లాస్ పిల్లలపై అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. వాళ్ళు చెప్పుకోలేని ప్లేస్ లో కొంతమంది సార్లు ముట్టడం జరుగుతుంది. మేము వచ్చింది ఈ స్కూల్కి ఒకటే విషయంలో, రవీంద్ర నరేందర్ నాయక్ పై చర్యలు తీసుకోవాలని చెప్పేసి అతను ఏంది అని తెలుసుకోవడానికి మేము ఇక్కడికి వస్తే ఒక్క స్కూల్ అనే ఇలాంటి విషయాలు చాలా తెలుస్తున్నాయి. దీన్ని డిఈఓ గారు ఖచ్చితంగా మీ దృష్టికి తీసుకెళ్తున్నాం. కలెక్టర్ గారు జిల్లా వ్యాప్తంగా పర్యటిస్తున్నాం, ప్రభుత్వ స్కూళ్ళని అభివృద్ధి చేస్తున్నాం, వంటలు ఏ విధంగా జరుగుతున్నాయి, అక్కడ పర్యావరణం ఎలా ఉంది, వసతులు ఎలా ఉన్నాయని చెక్ చేయడం కాదు, అక్కడున్న స్కూలు టీచర్ల తెలివి ఏంది, వాళ్ళ విద్యా బోధనలు ఏంది అని చెప్పేసి మీకున్న ఇంటెలిజెన్స్ తో మీరు తెలుసుకోవాలి. ఇంటెలిజెన్స్ అధికారులను ప్రతి ఒక్క స్కూల్ దగ్గరికి పంపించి పిల్లలకి వాళ్ళు ఏం నేర్పిస్తున్నారు, ఎలా విద్యా బోధిస్తున్నారు, వాళ్ళని ఎలా అసభ్యకర ఏమైనా అసభ్యకరంగా వ్యవహరిస్తురా, ఏం జరుగుతుందని చెప్పేసి ప్రతి ఒక్క పాఠశాలకి జిల్లా వ్యాప్తంగా కలెక్టర్ గారు ఇంటెలిజెన్స్ వాళ్ళ సహాయంతో ఈ విషయాలన్నీ వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాలి. ఇలాంటి ఏమన్నా తప్పుడు చర్యలు తీసుకుంటే వాళ్ళందరినీ సస్పెండ్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈ రోజు నరేందర్ నాయక్ అనే వ్యక్తి మీ ఇష్టం ఉంది చేసుకోండి, మేం చేసేది మేము చేస్తాం అని చెప్పేసి మా అందరికీ సూటిగా ప్రశ్నిస్తుండు. జాతీయ జాతీయ పిత మహాత్మా గాంధీ గారిని అంటాం, జాతీయ పిత భరత మాత, వీళ్ళిద్దరికి ఏమో ఏముంది, వీళ్ళిద్దరు సంబంధం ఏందని చెప్పేసి ఈ రోజు పది మందిల విద్యార్థుల ముంగట నరేంద్ర నాయక్ అనే వ్యక్తి ప్రశ్నిస్తుండు. ఏం మాట్లాడుతున్నావు రా నువ్వు అసలు? నీకేమన్నా నువ్వు చదువుకున్నావా? నువ్వు చదువు చెప్తున్నావా? భారత మాతకి జాతి జాతీయ పిత అయిన మహాత్మా గాంధీ గారికి నువ్వు ఏం ఏం చేస్తున్నావు, ఏం నేర్పిస్తున్నావు విద్యార్థులకి? ఇలాంటి వ్యక్తి దేశంలో ఉండకూడదు అని చెప్పేసి బీజేవైఎం ఆధ్వర్యంలో హెచ్చరిస్తున్నాం. ఇలాంటి వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా విద్యార్థులకి విషమే నూరపు నూరిపోస్తాడు. కాబట్టి ఇలాంటి నరేందర్ నాయక్ అనే వ్యక్తిని సస్పెండ్ చేయడమే కాదు, మొత్తానికే విధుల నుంచి తొలగించాలి. అతన్ని ఇంట్లో కూర్చోబెట్టాలి. ఆయనకి రాజకీయం చేయాలన్న షోకు ఉంది, ఆ రాజకీయంలోకి వెళ్ళిపోవాలా వెళ్ళేలా మీరు ప్రోత్సహించాలి. DO గారు, కలెక్టర్ గారు ఖచ్చితంగా చర్య తీసుకోకపోతే మెదక్ జిల్లా వ్యాప్తంగా ఉన్న బీజేవైఎం ప్రతి ఒక్క నాయకులందరం ఇక్కడికి వస్తాం. ఇదే ఒక వారం లోపల చర్యలు తీసుకొని ఎడల బురుగుపల్లి కేంద్రంలో వేల సంఖ్యలో ధర్నా నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తూ భారత్ మాతాకి.
మెదక్ జిల్లా హవేలిఘన్పూర్ మండలంలోని బూరుపల్లి గ్రామంలో ఈరోజు బూరుపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో.
దర్యాప్తు చేయండి, ఏమేం జరిగింది
ఒక ఫోటోది దేశద్రోహి టీచర్ మీద, దేశద్రోహి టీచర్ మీద భారత్ మాతాకి, చదువుల తల్లి సరస్వతి మాతాకి, చదువుల తల్లి సరస్వతి మాతాకి, అంబేద్కర్ అంబేద్కర్, భారత్ మాతాకి.
స్టార్ట్ చేస్తాం. స్టార్ట్. విద్యార్థులకు మంచి బోధన అందిస్తూ దేశభక్తి, జాతీయ భావాలు పెంపొందించాల్సినటువంటి ఉపాధ్యాయులు కొన్ని ప్రాంతాల్లో కొంతమంది ఉపాధ్యాయులు వేరే వర్గంగా కావచ్చు, కొన్ని ఫెడరేషన్ బ్యాక్గ్రౌండ్ నుండి నడిపించడం కావచ్చు, దేశ ద్రోహంగా కొంతమంది జాతీయ పతాకానికి వందనం చేయ అంటారు, ఒకరు కొబ్బరికాయ కొట్ట అంటారు, కొంతమంది జనానమన వాడ అంటారు, ఒక ఉపాధ్యాయుడు వందే మాతరం వాడ అంటారు. రేపు ఈ ఉపాధ్యాయుడు అయ్యి విద్యార్థులకు ఏం సందేశం ఇస్తారో అర్థం కావట్లేదు. అందులో భాగంగానే ఈరోజు బూరుపల్లి స్కూల్లో కూడా ఒక ఉపాధ్యాయుడు ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ స్టాఫ్ను డిస్టర్బ్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి విద్యా వ్యవస్థను పతనం చేస్తూ విద్యార్థులకు తప్పుడు సమాచారంగా తప్పుడు తప్పుడు సందేశంగా ఇస్తూ అసెంబ్లీలో వందే మాతరం తర్వాత జై హింద్ అనేటువంటి అవసరం లేదు, జై హింద్ అనకూడదు అని చెప్పేసి వాదించుకోవడము, అదేవిధంగా భారత్ మాత జై ఎలా అంటారు, భారత్ మాత ఎవరు అని చెప్పేసి చిత్రపటాలు ఉన్నటువంటి ఆఫీస్లో ఉన్నటువంటి మహనీయుల ఫోటోలు, స్వాతంత్ర సమరయోధులు కావచ్చు, జాతీయ నాయకుల యొక్క ఫోటోలు ఉంటే అవన్నీ తొలగించేసి చెత్తబుట్ట వేసిరు ఈ ఉపాధ్యాయులు. వాళ్ళ మధ్య తేడా వచ్చేసి ప్రిన్సిపల్ గారు కూడా దానికి అంగీకరి అంగీకరించి ఆ ఉపా మహనీయుల ఫోటోను చెత్తబుట్టలో పక్కన బీరువా పెట్టినామంటారు, చెత్తబుట్టలు వేసిన అంటారు. మరి ఇటువంటి మహనీయులను గౌరవించ గౌరవించని వాళ్ళు, దేశభక్తి పెంపొందించని వాళ్ళు, దేశభక్తి వ్యతిరేకంగా పాఠాలు చెప్పేటటువంటి ఉపాధ్యాయులు ఈ సమాజానికి అవసరమా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. దాని మీదనే ఈరోజు బూరుపల్లి స్కూల్ హెడ్ మాస్టర్ని అడగడానికి వచ్చినాం. హెడ్ మాస్టర్ కూడా వారు అదే సందేశం ఇచ్చారు. ఉపాధ్యాయుల మధ్య కొద్దిగా తేడా వచ్చింది కాబట్టి ఇవన్నీ బయటకు వచ్చినాయి. వారు కొంతమంది దేశభక్తితో చెప్తున్నారు, కొంతమంది దేశద్రోహంగా పనిచేయమని చెప్పేసరికి ఇటువంటివి వచ్చినాయి. వారికి అంగీకరించే నేను జై హింద్ ఆపేశానని చెప్పేసి వారు వారి వివరణ ఇవ్వడం జరిగింది. తర్వాత జాతీయ మహనీయుల ఫోటో కూడా నేను తీయడం జరిగింది, వాస్తవమే. కొద్ది రోజుల తర్వాత పెడతా అన్నారు. ఇలాంటి చర్య పాల్పడ పాల్పడ్డటువంటి ఎవరైతే ఉపాధ్యాయుడు ఉన్నాడో ఆ ఉపాధ్యాయుడి మీద చర్య తీసుకోవాలని చెప్పేసి మేమందరం కోరుకోవడానికి బీజేపీ వాళ్ళం కానీ, గ్రామంలో ఉన్నటువంటి వివిధ పార్టీలు, బీఆర్ఎస్ వాళ్ళు కూడా వచ్చారు, కాంగ్రెస్ వాళ్ళు కూడా వచ్చారు, బీజేవైఎం వాళ్ళు, ఏబీపీ వాళ్ళు, అన్ని ఆర్గనైజేషన్స్ ఇక్కడికి వచ్చి పార్టీకి అతీతంగా ఈ అందరి దేశానికి సంబంధించినటువంటి విషయము, దేశభక్తికి సంబంధించింది కాబట్టి కంపల్సరీ ఆ ఉపాధ్యాయుడి మీద చర్య తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. ధన్యవాదాలు.
హవేలిఘన్పూర్ మండలం బూరుపల్లి జెడ్పిహెచ్ఎస్ స్కూల్ నందు టీచర్స్ ఏదైతే ఒక టీచర్ ఉన్నాడో విద్యార్థులకి మంచి పాఠాలు నేర్పి దేశభక్తిని పెంపొందించాల్సిన అవసరం టీచర్స్కు ఎంతైతే ఉంటుందో విద్యార్థులు కూడా ఆ విధానాన్ని తీసుకునే వాళ్ళు దేశభక్తులుగా, దేశానికి ఉపయోగపడే ఒక పౌరులుగా మారాల్సినటువంటి అవసరం ఆ విద్యార్థులకు ఉంటుంది. కానీ కింది స్థాయి నుంచే ఇక్కడ ఒక టీచరు నరేందర్ నాయక్ అనే టీచరు కింది స్థాయి నుంచే దేశభక్తులు పెంపాల్సి పెంపాల్సింది పోయి దేశద్రోహులు లెక్క మార్చాలని చెప్పేసి ఏదైతే ప్రవర్తిస్తుండో వాళ్ళని జై హింద్ అనకూడదు. ఇక్కడ స్వతంత్ర సమరయోధుల ఫోటోలను వాళ్ళను వాళ్ళని కొనియాడద్దు, వాళ్ళను అసలు వాళ్ళని పూజించద్దు అనే విధంగా విద్యార్థి లోపల విషయం నాటుతున్నటువంటి ఆ టీచర్ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆరు అఖిలపక్షం ఆధ్వర్యంలో అన్ని వర్గాలు అన్ని పార్టీలు కలిసి అఖిలపక్షం ఆధ్వర్యంలో మేమే ఏదైతే ఆయన మీద టీచర్ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎంఈఓ గారికి అలాగే ఎస్ఐ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ హవేలీఘన్పూర్ మండలంలో టీచర్స్ అందరు కూడా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ దేశంలో ఉంటూ ఈ దేశం తిండి తింటూ ఈ దేశం గాలి పీలుస్తూ ఇక్కడ ఇక్కడ వ్యక్తులకు సపోర్ట్ చేయకుండా, ఈ దేశభక్తిని పెంపొందించకుండా వేరే వేరే మార్గాల్లో చేస్తామంటే దీన్ని క్షమించే ప్రసక్తి లేదు. కాబట్టి దయచేసి ఇటువంటి పూనుకోకుండా విద్యార్థుల పట్ల వాళ్ళ దేశభక్తి పెంపొందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. భారత్ మాతాకి జై.
ఘన్పూర్ మండల్ బూరుపల్లి గ్రామంలో జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో సమస్య ఉందని చెప్పి తెలుసుకొని ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చేసరికి
ఏం సమస్య ఇక్కడ?
అన్న మధ్యలో
చెప్తున్నా,
మా వీడియో తీస్తున్నామే, ఒక్కసారి ఆగు మళ్ళా.
ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి నరేందర్ నాయక్ అనే ఒక టీచర్, ఇంగ్లీష్ టీచరు, ఆయన ఉన్నత చదువులు చదివినప్పటికీ విద్యార్థులకు విద్యను బోధించకుండా దేశ వ్యతిరేక శక్తులుగా తయారు చేసే దిశగా ఇక్కడ విద్యార్థులను తయారు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న స్వాతంత్ర సమరయోధుల అంటే విద్యార్థి దశల్లోనే స్వాతంత్ర సమరయోధుల గురించి తెలుసుకోవాల్సిన విద్యార్థులను ఇక్కడ స్వాతంత్ర సమరయోధుల ఫోటోలు ఉండొద్దు, వారి చిత్రపటాలు ఉండొద్దు, ఇక్కడ ఒక ధర్మాన్ని కాపాడి దేశం కోసం కాపాడే యుద్ధాలు చేసినటువంటి రాజుల చరిత్రలు కూడా ఇక్కడ వాళ్ళ చిత్రపటాలు ఉండొద్దు అని చెప్పి ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క చిత్రపటాన్ని కూడా తీసేయాలని చెప్పి ఆంక్షలు విధించుతూ విద్యార్థులపై ఒత్తిడి తీసుకొస్తూ దేశ వ్యతిరేక శక్తులుగా తయారు చేస్తున్నటువంటి నరేందర్ నాయక్ పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ మనము చూస్తూ ఉన్నాము సమాజంలో మొన్నటికి మొన్న పాకిస్తాన్కు ఇండియాకి ఇక్కడ యుద్ధం జరుగుతూ ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి దేశ వ్యతిరేక శక్తు శక్తులన్నీ కూడా వెళ్ళిపోవాలని చెప్పినప్పటికీ ఇలాంటి విద్యార్థి దశల్లో హై స్కూల్ స్థాయిలో విద్యార్థుల్లోని మైండ్ని చేంజ్ చేసుకుంటూ వాళ్ళ యొక్క వాళ్ళకి విద్యను బోధించాల్సిన గురువులే ఇలాంటి దేశం దేశ వ్యతిరేక శక్తులుగా తయారు చేస్తూ ఉంటే ఇక్కడ ఊరుకునే ప్రసక్తి లేదు. ఇక్కడ ప్రార్థనా సమయంలో ప్రార్థన అనంతరం భారతదేశంలో ఉంటూ జై హింద్ అనకూడదన్న ఒక ఆంక్షలు విధించేటటువంటి ఒక నరేందర్ నాయకుడిని నరేందర్ నాయక్ గారిని వారిపైన క్రిమినల్ కేసులు పెట్టి దేశద్రోహం చర్యలు తీసుకోవాలని చెప్పి దేశద్రోహి దేశద్రోహిగా ప్రకటించాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ కనుక ఈరోజు వారిపైన చర్యలు తీసుకోకపోతే రేపటి రోజు పెద్ద ఎత్తున జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పేసి కూడా ఈరోజు.